చిత్తూరు జిల్లా రేణిగుంట పట్టణం పాంచాలి నగర్లో వైకాపా నాయకురాలు డాన్ సుబ్బమ్మ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. గత 10 సంవత్సరాలుగా కనుమ పండుగ రోజున గొబ్బెమ్మ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీ. కనుమ పండుగ పురస్కరించుకుని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదనరెడ్డి తనయురాలు బియ్యపు పవిత్ర రెడ్డి చేతుల మీదుగా గొబ్బెమ్మలకు మంగళహారతులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక మహిళలతో ఆటపాటల్లో పాల్గొని రేణిగుంట మండల ప్రజలకు సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా మండల అధ్యక్షుడు హరిప్రసాద్ రెడ్డి, నాయకులు దయాకర్ రెడ్డి, యోగేశ్వర్ రెడ్డి, ప్రభాకర్, ఎంజి రాజేష్, సుభాన్ రాజా, సుజాత, నరసింహులు, వెంకటరమణ, ఈశ్వరి, రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరు, మీ పిల్లలు, మీ ఇంటాయన, మీ ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం అందరూ మంచి స్థాయికి రావాలి. లాస్ట్ ఇయర్ అందరూ కొంచెం వెనకబడిపోయారు, ఈసారి అందరూ బాగా ముందుకు రావాలి. ఎమ్మెల్యే గారి తరపున కూడా, మీ అన్నగారి తరపున, మీ తమ్ముడు అనుకోండి, అన్న అనుకోండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎప్పటికీ మేము మీకు రుణపడి ఉంటాము. ఎప్పటికీ మీకు ఏం అవసరం ఉన్నా మా నాన్నగారు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు అయితేనేమి, మేమైతేనేమి, మా నాయకులు అయితేనేమి, ఎప్పుడు మీకు తోడుగా ఉంటామని మాటిస్తున్నాను. Thank you. సుబ్బమ్మత్తకి thank you, special thanks బాగా అరేంజ్ చేసినందుకు.
Bhogi and Sankranti and Kanuma so అందరికీ శుభాకాంక్షలు. ఈ ఫెస్టివల్ మేము 10 సంవత్సరాలుగా చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మాకు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు అండ్ పవిత్ర రెడ్డి గారు ఇద్దరు వచ్చి హాజరవుతారు. ఎప్పుడు ప్రతిసారి మమ్మల్ని పిలిచినప్పుడల్లా లేదు అనకుండా వచ్చి హాజరవుతారు. అదంతా మా సుబ్బమ్మ వల్ల. ఆమె ప్రతి సంవత్సరం వాళ్ళని ఇన్వైట్ చేస్తుంది. అలాగే మా ఇలా గొబ్బమ్మ పండుగలు ప్రతి సంవత్సరం చేసుకోవాలని, అలాగే ఈ సంవత్సరం అందరి కుటుంబాలు, పిల్లలు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Sankranti శుభాకాంక్షలు. అందరికీ బాగా చల్లంగా ఉండాలని. ఇప్పుడు రేణిగుంటలో 10 ఏళ్ళ నుంచి తడతా ఉన్నాం ఇదే పాంచాల నగర్లో. ఇంతవరకు ఏం లేకుండా అందరూ ఆనందంగా తట్టి ఆడి పాడి బాగుండారు. అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుతున్నాను.
గౌరమ్మ తల్లి ఎమ్మెల్యే
చేసి
ప్రతి సంవత్సరము
చేస్తాం.
గత 10 సంవత్సరాలుగా మా రేణిగుంటలో పాంచాలి నగర్లో గబ్బమ్మ ప్రోగ్రామ్ అనేది మన సుబ్బమ్మ గారు జరుపుతున్నారు. ఆమె చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు, మన బియ్యపు పవిత్రారెడ్డి గారు హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.